సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండలం తిరుమలమ్మపాలెం గ్రామ ప్రజల సమస్యపై సర్వేపల్లి నియోజకవర్గం టీడీపీ నాయకులు ఈపూరి మురళీరెడ్డి, గుమ్మడి విజయభాస్కర్, పరి మల్లికార్జున్, జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కలిసి వినతిపత్రం అందించారు. వీటిలో ప్రధానమైన సమస్య ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మంత్రిగా ఉన్న సమయంలో తిరుమలమ్మపాలెం గ్రామంలో ప్రభుత్వ భూమి నూట యాభై ఎకరాల భూమిని గ్రామంలో నూట డెబ్బై కుటుంబాలకి డెబ్బై సెంట్లు అప్పట్లో కేటాయించి పట్టాలు కూడా ఇచ్చారని, ఇటీవల కొంతమంది ఆ భూమిలో ఇరవై ఆరు ఎకరాలు తమదంటూ ఇబ్బందులు గురి చేస్తున్నారని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి తీసుకురావడంతో అధికారులతో మాట్లాడి అందరికీ న్యాయం జరిగేలా చూస్తామని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హామీ ఇచ్చారు.
నూట యాభై ఒక్క మంది డెబ్బై సెంట్లు అడిగే చెప్పు, తెలుగుదేశానికి చేస్తున్నావా? సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం. తొంభై తొమ్మిదిలో మీకు పొలం ఇప్పించింది. ఈరోజు వెంకటాచలం మండలం తిరువనంపాలెం అందరూ అక్కడ ఉండేదంతా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, పెదరెడ్లు, పెద్దోళ్ళు ఎవరు లేరు. వీళ్ళకి ఒకటి నైన్టీ నైన్లో నేను మినిస్టర్ ఉన్నప్పుడు నూట యాభై ఒక్క ఎకరా వీళ్ళకి తలా డెబ్బై సెంట్లు అటు ఇప్పించా కుటుంబానికి. దాంట్లో ఇరవై ఐదు ఇరవై ఆరు ఎకరాలు వేరే వాళ్ళు మాది అని చెప్పేసి కొంచెం ల్యాండ్ లార్డ్స్ ఇబ్బంది పెడుతున్నారు అనేది ఒకటి వచ్చినారు. రెండు ఏంటంటే టూ థౌజండ్ ఎయిటీన్లో వీళ్ళకి తిరుమలంపాలెం కాజ్వే ఉంది. దాన్ని I mean దాన్ని ఏమంటాం, high level bridge high level bridge sanction చేయించారు. టెండర్స్ అయిపోయినాయి, కాంట్రాక్టర్ మెటీరియల్తో కూడా దోలేడు, వర్క్ స్టార్ట్ కావాలి. తొమ్మిది కోట్లు అప్పుడు ఉండే రేటుతో. ఆయన వైసీపీ నాయకుడు గెలిచి దాన్ని ఆపేసేసి కాంట్రాక్టర్ని తరిమేశాడు. ఆయనకి ఉండేది అలవాటే. అట్లే డేగపూడి బండేపల్లి కెనాల్ కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ పని అయింది, కాంట్రాక్టర్ ఫైవ్ ఇయర్స్ పని అయిపోయింది. ఆ టైంలోనే పని మొదలైంది, వర్క్ కూడా జరిగింది. అట్లా ఒక్కసారి శాంక్షన్ చేయించి బడ్జెట్లో పెట్టించి టెండర్స్ పిలిపించి పని మొదలు పెట్టించి పూర్తి చేయటం అనేది ఒక యజ్ఞం లాగా జరుగుతాయి. ఆయన దక్షిణ కాలువ ఆపేసా, ఇది ఆపేసా. ఇప్పుడు ఎయిటీన్ are Podalakuru ఆయన సొంత మండలం, ఆయన చేయలే. ఇప్పుడు మనం ప్రయత్నం చేస్తున్నాము, ఈ తిరుమలంపాలెంది ట్రై చేస్తున్నాము. కానీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. బట్ వీళ్ళందరూ ఏంటంటే ఇక్కడ పేద రైతులు, పేద కుటుంబాలు, తిరుమలంపాలెం టోటల్ పేద కుటుంబాలు. వీళ్ళ విషయంలో కూడా నిర్లక్ష్యం జరిగింది. ఇప్పుడు ఒకటి వీళ్ళ ట్వంటీ ఎన్ని ఎకరాలు, ఇరవై ఆరు ఎకరాలు వేరే వాళ్ళతో ఇబ్బంది వచ్చింది, అదొకటి సమస్య పరిష్కారం. అట్లే రెండు, వీళ్ళకి డీకేటీ పట్టాలు ఇస్తే తప్ప లోన్లు తెచ్చుకోవటం, ప్లస్ ఇంకేదైనా కరెంటు రొయ్యలు సేద్యం చేయాలంటే ఒకటిన్నర రూపాయికి యూనిట్ ఛార్జీ కనెక్షన్ తెచ్చుకోవటం, ఇటువంటి అన్ని వాటి మీద ఆధారపడి ఉన్నాయి. అందుకని రేపు తహసీల్దార్ ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోయి ఉన్నారు. కొత్త తహసీల్దార్ వచ్చిన తర్వాత ఆర్డీఓ గారిని తహసీల్దార్ని కూర్చోబెట్టుకొని వీళ్ళ సమస్య ఎట్టు పరిష్కారం చేయాలో చేస్తాం. ఓకే.
అందరికీ నమస్కారం. ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని తిరుమలమ్మపాలెం గ్రామానికి సంబంధించినటువంటి పేదలందరూ కూడా వాళ్ళ యొక్క భూ సమస్య పైన ఈరోజు మన ప్రజానాయకుడు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని కలవడం, వారికి ఐదు అంశాలపైన ఐదు వినతి పత్రాల రూపంలో ఇవ్వడం జరిగింది. వాటన్నిటికి కూడా పూర్తి స్థాయిలో స్పందించి పేదల కోసమే పుట్టినటువంటి వ్యక్తి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కాబట్టి ఆయన మీకు పూర్తి స్థాయిలో న్యాయం జరిగేటట్టు చేస్తామని చెప్పి చెప్పడం, అదేవిధంగా తాగునీటి సమస్య కావచ్చు, శ్మశానానికి సంబంధించినటువంటి ఇష్యూ కావచ్చు, గ్రావెల్ రోడ్డు కావచ్చు, వాళ్ళు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి హై లెవెల్ వంతెన నిర్మాణం కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో మన కూటమి ప్రభుత్వంలోని చేపిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అయితే గతంలో మనం చూసాం, ఐదు సంవత్సరాల పాటు ఎప్పుడు ఫ్లడ్ వచ్చినా సరే ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో నియంతగా పరిపాలించినటువంటి మాజీ శాసనసభ్యుడు, మాజీ మంత్రి, ప్రస్తుత నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి అనేక సందర్భాల్లో వ్యక్తిగత విమర్శలు చేస్తూ, దూషిస్తూ అనేక సందర్భాల్లో అనేక విధాలుగా సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాడు. ఆయనకు ఒకటే తెలియజేస్తా ఉన్నాం, నీకు ఇంకా రాజకీయ భవిష్యత్తు అనేటువంటిది లేదు. ఈ విషయం గుర్తుపెట్టుకో, రాసి పెట్టుకో. పేదల కోసం, సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశ అహర్నిశలు పాటుపడుతున్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి నువ్వు వ్యక్తిగతంగా మాటలు మాట్లాడుతున్నావంటే నీలాంటి నీచుడు, నీలాంటి పనికి మాలినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా లేడనేటువంటి విషయం సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. ఈరోజు ఎప్పుడు వర వరదలు వచ్చినా సరే గత ఐదేళ్లలో కనీసం ఒక బిస్కెట్ ప్యాకెట్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు నీకు ఈ తిరుమ తిరుమలపాలెం గ్రామానికి. అయితే కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా తిరుమలపాలెం అంటే ఎంతో వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలను పరిష్కరించడంలో ఎప్పుడు కూడా మేము ముందుంటాం. అదేవిధంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈ నూట పదిహేడు పంచాయతీల్లో పేదలకు ఏ సమస్య వచ్చినా సరే ఆయన అర్ధరాత్రి అయినా తలుపు తట్టని, నేను వచ్చి మీకు ఆదుకుంటాను, మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుతాను అని చెప్పి అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నాడు. అదేవిధంగా ఆయన ఏ ఛాలెంజ్ అయినా స్వీకరించి దానికి ధీటుగా నిలబడే వ్యక్తి. కానీ పనికి మాలిన ఛాలెంజ్లు చేస్తున్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి, నువ్వు చేసిన అవినీతి అక్రమాలకి ఆనవాళ్ళు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఐదు మండలాల్లో కూడా మేము చూపించినాటికి సిద్ధమే. నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే, నువ్వు రాజకీయ నాయకుడు అయితే రా, నీ ఛాలెంజ్ నేను స్వీకరిస్తా. నువ్వు చేసిన అవినీతి అక్రమాలకు ఆనవాళ్ళు నేను చూపిస్తా. నువ్వు ప్రతిసారి ఏదో ఒకటి ప్రతిరోజు ఒక మీడియా ముందుకు వచ్చి నీ ఇష్ట ప్రకారంగా వ్యక్తిగత విమర్శలు చేస్తా, కూటమి ప్రభుత్వాన్ని నిందిస్తా, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని వారి కుటుంబాన్ని అనేక విధాలుగా దూషిస్తా వ్యక్తిగత విమర్శలు చేస్తున్నావు అంటే నీకు రాజకీయం చేత కాదు. ఏదో గుడ్డెత్తు చేలో పడ్డట్టుగా రెండు సార్లు సర్వేపల్లి నియోజకవర్గంలో గెలిచావు, ఇంకా నీకు గెలుపు లేదు, ఇంకా నీకు రాజకీయ భవిష్యత్తు లేదు. సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నిన్ను గెలిపేవారు, నిన్ను గెలిపేవారు. ఈ జిల్లాలోనే నిన్ను తుప్పు అంటున్నారు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలా. చంద్రబాబు నాయుడు గారిని కూడా నువ్వు అనేక సందర్భాల్లో మాట్లాడుతున్నావు. ఒకటే గుర్తుపెట్టుకో, నీ నోరుని అదుపులో పెట్టుకో, లేకపోతే నిన్ను అదుపులో పెట్టడానికి, నీ నోటిని అదుపులో పెట్టడానికి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉండాలనేటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికే ఈ సర్వేపల్లి నియోజకవర్గం ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో ఏ విధంగా అభివృద్ధి జరిగిందో మేము చూపిస్తాం రా. ఐదు సంవత్సరాల్లో నువ్వు ఏ విధంగా దోచుకున్నావో నీ దోపిడీకి ఆనవాళ్ళు మేము చూపిస్తాం. కాబట్టి నోరు అదుపులో పెట్టుకో. నోరు అదుపులో పెట్టుకోకపోతే మేము ఈ రాష్ట్రంలో కనీ విని ఎరుగని రీతిలో నీ నోరుని అదుపులో పెట్టేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా ఈరోజు.
జెండా సెట్ చేస్తాను అన్న, జెండా సెట్ చేస్తాను అన్న.
అంతా
అందరు ఉన్నారు. అదిగో ఇంకా చాలా మంది ఉన్నారు, దిగొస్తున్నారు ఇప్పుడు.
మనవా నిలబడండి.
తిరుమలపాలెం.